గాక. ఈరోజు దేవుడు నీతో చెప్తా ఉన్నాడు, ఈ యొక్క ఆలయంలోకి వచ్చిన నీతో నాతో చెప్తా ఉన్నాడు, నీకున్న పాపములు నేను తీసివేయబోతున్నాను. దేవుడికి మహిమ కలుగుగాక. నువ్వు ఏదైతే స్థితిలో ఉన్నావో వాటన్నిటి చిడిపించి నీకున్న అనారోగ్యం నుంచి, నీకున్న బాధ నుంచి, నీకున్న వేదన నుంచి, నీకున్న కన్నీరు నుంచి, నీకున్న చింత నుంచి నేను నిన్ను ఇడిపించబోతున్నాను. ఇదిగో సంతోషమైన జీవితాన్ని నేను అనుగ్రహించబోతున్నాను. దేవునికి మహిమ కలుగుగాక. ఇక్కడ మనం చూస్తూ ఉన్నా ఆ పక్షవాయు కలిగిన కుమారుడు లేవలేడు, కూర్చోలేడు, ఏమే కానీ చేయలేడు, నిరాశమైన జీవితంలో ఉన్నప్పుడు దేవుడు ఆ కుమారుని దగ్గరకు వచ్చి నీ మంచం ఎత్తుకొని నడువు అని చెప్పగా ఏం చేశాడంటే, మంచంలో ఉన్నవాడు, పాపములు క్షమించబడిన వాడు లేచి నిలబడినప్పుడు అక్కడ ఉన్న వారందరూ చూసి భయపడిపోయారు. దేవునికి మహిమ కలుగుగాక. ఏమైపోయారంట? భయపడిపోయారు. అయ్యో ఏంటి ఈయన ఈయన అధికారులు చేస్తూ ఉన్నాడు, మాతికారులు చేస్తా.